మీరు ఆ డిపార్ట్మెంట్ బయటకు వచ్చిన తర్వాత కూడా దాదాపు ఒక యాభై సంవత్సరాల వరకు ప్రజలకు అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న కార్యక్రమం మాత్రం హ్యాట్స్ ఆఫ్.
Thank you
అంటే ఆ రోజు వర్క్ చేయడం అన్నది కాకుండా నెక్స్ట్ జనరేషన్కి ఏం కావాలి, అవగాహన అనేది ఇంపార్టెంట్. మీరు ఎన్ఫోర్స్మెంట్ చేయడం అనేది గొప్ప విషయం కాదు, వాళ్ళు ఎడ్యుకేట్ చేయడం అనేది మీరు ఎక్కువగా దాన్ని ఒక వెపన్గా తీసుకుని వెళ్తున్నారు. మీరు రాస్తున్న ఆర్టికల్స్ అవ్వచ్చు, మీరు చేస్తున్న కృషి అవ్వచ్చు, నలుగురితో మాట్లాడేటప్పుడు కూడా పర్యావరణం గురించి చెప్పడం అనేది చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు ఈ డిపార్ట్మెంట్లకి బై ఛాన్సా బై చాయిసా వచ్చారా ప్రశ్నతో పాటు అడవుల్లో ప్రజ పర్యావరణం, జంతువుల పరిరక్షణ, వీటి మీద ప్రజలకు ఎక్కువగా అవగాహన కల్పించడానికి ఉన్న ముఖ్య ఉద్దేశం, ఈ రెండు ప్రశ్నల సమాధానం చెప్పే ముందు Ram Mohan గారి కుటుంబ నేపథ్యం, Ram Mohan గారు ఎందుకు ఈ డిపార్ట్మెంట్కి రావాలనుకున్నారు, వచ్చిన తర్వాత దీన్ని ఒక మీ ఇన్బిల్ట్గా చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
సార్ నమస్కారం. చాలా మంచి అవకాశం ఇచ్చారు నాకు ఈ విషయాలు చెప్పడానికి, ఎందుకంటే ఇవి చాలా ఇష్టమైన విషయాలు ఒకటి. రెండవది, మీరు పర్యావరణం గురించి మాట్లాడడం అనేది అంటే ఆ మాట్లాడేవాళ్ళు కూడా చాలా తక్కువ ఈ రోజులలో. మీరు మాట్లాడింది చాలా ఇంప్రెసివ్గా ఉంది, రియల్లీ వండర్ఫుల్. కుటుంబ నేపథ్యం విషయానికి వస్తే మామూలుగా నేను I belong to Warangal district. I used to work as teacher. టీచర్గా పనిచేశాను నేను చాలా కాలం, సుమారు పన్నెండు పన్నెండు పదమూడు ఏళ్ళుగా టీచర్గా పనిచేశాను.
అచ్చా, మీకు ముందే అడవి పరిచయం.
అను అయితే ఇన్సిడెంటల్లీ మా ఊరు కూడా ఫారెస్ట్ విలేజ్ యాక్చువల్లీ
అదే అంటున్నాను, మీకు చిన్నప్పటి నుంచి అడవి పరిచయమే ఉంది.
ఉంది, కానీ నిజానికి ఇందులోకి వచ్చిన తర్వాతనే దీని గురించి తెలిసింది.
<laughs>
అంతకుముందు ఫారెస్ట్ విలేజ్ అయినప్పటికీ కూడా నేను ఎప్పుడూ ఫారెస్ట్కి వెళ్ళేవాడిని కాదు.
అచ్చా,
వినేవాళ్ళం టైగర్ గురించి, చెట్ల గురించి, వాటి గురించి చెప్తుంటే నేను వినేవాడిని, కానీ ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం కాదు.
ఎక్కడండి వరంగల్లో?
వరంగల్లో పాకాల కొత్తగూడెం మండల్లో, అంటే ఇప్పుడు అది గంగారం అనే మండల్ అయింది, కొమట్లగూడెం అనే ఒక చిన్న విలేజ్ అనమాట.
అచ్చా,
ఆ విలేజ్ మాది ఇప్పటికీ స్టిల్ ఫారెస్ట్ విలేజ్ అది.
ఓకే.
ఫారెస్ట్లోనే మధ్యలో లోపల ఉంటుంది అది అనమాట. అంటే విలేజ్ ఏమి ఉండదులేండి, విలేజ్ చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది. సో నిజానికి పర్యావరణం గురించి ఏదో ఎగ్జామినేషన్స్ కంటే పోటీ పరీక్షలు అందరు రాస్తారు కదా, నేను కూడా అలాగే ప్రిపేర్ అవుతూ
చెట్టు, మొక్క రాకితే నాటితే ఏమొస్తుంది, ఇవే ఉంటాయి కదండి.
ఎస్ ఎస్ ఆ విధంగా ప్రిపేర్ అవుతున్న సందర్భంలో పర్యావరణం గురించి, అలాగే ఏ జాతులు అంత అంతరించిపోతున్నాయి, అంతరించిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు అంతరించిపోతున్నాయి, మరి వాటి గురించి మనం ఏమైనా చేయవచ్చా, ఇవన్నీ చాలా విశ్లేషణతో ఉన్నటువంటి కొన్ని ఉంటుంటాయి.
ఓకే.
సో అవి నేను చదవడం కారణంగా కొంచెం వాటి పట్ల ఇంక్లినేషన్ అనేది ఏర్పడింది.
ఓకే.
నిజానికి అనుకోకుండా బై ఛాన్సే మీరు అన్నట్టు ఎగ్జామ్స్ రాస్తున్నాం రకరకాలుగా, సివిల్ సర్వీస్ అని, గ్రూప్ వన్ అని, అవని ఇవని రాస్తుంటాం. మధ్యలో మధ్యలో ఇది వచ్చింది. సరే ఓకే, టీచర్ మళ్ళీ అది వదిలిపెట్టేసి దీంట్లోకి వచ్చాం. సుమారు పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
ఫస్ట్ పోస్టింగ్ అదే నేను చెప్పబోతున్నాను, అదే ముఖ్యమైంది నాకు.
ఆ! అచ్చా!
బెజ్జూర్ అని చాలా రిమోట్ ఏరియా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు అది.
హుహు. హ్మ్.
రెండు వేల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు బెజ్జూర్ అనేటువంటి ప్రాంతంలో పనిచేశాను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కాగజ్ నగర్కి యాభై కిలోమీటర్లు ఉంటుంది. మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లాకి బార్డర్ అనమాట.
హుహు.
ప్రాణహిత నది యువతల వైపు బెజ్జూరు, అవతల వైపు మహారాష్ట్ర ఉంటుంది అనమాట.
ఓకే. ఆ!
సో ఆ ప్రాంతంలో పనిచేయడం అనేది టర్నింగ్ పాయింట్ రియల్లీ.
ఆహా!
ఎందుకంటే అక్కడ విషయాలు నేర్చుకున్నాను నేను చాలా వరకు. ఫారెస్ట్ విలేజ్ అయినప్పటికీ, ఫారెస్ట్ నేపథ్యం అంటే ఉన్నప్పటికీ కూడా నేను ఎప్పుడు ఫారెస్ట్కి వెళ్ళేవాడిని కాదు కాబట్టి నాకు తెలియదు దాని గురించి.
హ్మ్.
ఎప్పుడైతే బెజూర్లో పోస్టింగ్ అయిందో అది ఏంటంటే రెండు ఇద్దరం మాత్రమే అప్పుడు తెలంగాణ నుంచి ఉన్నాము జోన్లో, మా జోన్లో అంటే నాలుగు జిల్లాలకి.